అంతరిక్షం అంటేనే సాహసం, అనుక్షణం సవాల్. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున వారం రోజుల అంతరిక్ష యానానికి వెళ్లిన సునీత విలియమ్స్ అండ్ విల్మోర్లు సాంకేతిక సమస్యలతో అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా తొమ్మిది నెలల పాటు అంతరిక్ష కేంద్రంలో ఉన్న సునీత విల్మోర్లు చెక్కు చెదరని విల్ పవర్తో తిరిగి భూమిపైకి చేరుకున్నారు. ఎలాన్ మస్క్ కి చెందిన స్పేస్ ఎక్స్ తో కలిసి ఈ ప్రయోగాన్ని విజయవంతంగా పూర్తి చేసింది నాసా. సునీత అండ్ టీమ్ ని ఫ్లోరిడా తీరంలో సేఫ్ గా ల్యాండ్ చేసింది. నిప్పులు చిమ్ముతూ భూ వాతావరణంలోకి ప్రవేశించిన స్పేస్ క్యాప్సూల్ నుంచి విజయవంతంగా పారాషూట్స్ తెరుచుకున్నాయి. ఆ కొద్దిసేపటికే సముద్ర జలాల్లో క్షేమంగా ల్యాండ్ అయింది. ముందుగా ప్రకటించిన టైంకే, అంటే సరిగ్గా మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకే వ్యోమనౌక సేఫ్ గా దిగింది. సునీత విలియమ్స్ భూమి మీద అడుగు పెట్టగానే అటు అమెరికా ఇటు భారత్లోనూ సంబరాలు అంబరాన్నంటాయి. గుజరాత్తో పాటు పలు రాష్ట్రాల్లో టపాసులు కాల్చి పండుగ చేసుకున్నారు. ఆస్ట్రోనాట్లు భూమి మీదకైతే వచ్చారు, కానీ వాళ్ళ హెల్త్ కండిషన్ పై మాత్రం కొంత ఆందోళన నెలకొంది. ఎందుకంటే అంతరిక్షంలో ఉండే వ్యోమగాములపై జీరో గ్రావిటీ తీవ్ర ప్రభావం చూపుతుంది. భూమి మీదకి వచ్చాక ఆరోగ్యపరమైన సవాళ్లు ఎదుర్కోవాల్సి ఉంటుంది. తల తిరగడం, వికారం, నడవలేకపోవడం లాంటి అనేక ఇబ్బందులు తలెత్తుతాయి. ఇక శరీరం బలహీనపడుతుంది అంటున్నారు వైద్యులు. భూమి మీదున్న అధిక గ్రావిటీతో ప్రస్తుతం ఇబ్బందులు పడొచ్చు. కీళ్లు, కండరాలు, ఎముకల సాంద్రత తగ్గి బలహీనం అవ్వచ్చు. రెగ్యులర్ గా కసరత్తు లేకపోతే ఎముకల సాంద్రత తగ్గుతుంది. నెలకొక శాతం చొప్పున ఎముకల్లో సాంద్రత కోల్పోయే ప్రమాదం ఉంది. సుదీర్ఘంగా మిషన్లో పాల్గొనే వారికి ముప్పై శాతం వరకు కండరాల క్షీణత ఉంటుంది. సో అంతరిక్షంలో ఉండే వ్యోమగాములపై జీరో గ్రావిటీ తీవ్ర ప్రభావం చూపుతుంది. ప్రస్తుతం క్యాప్సూల్ నుండి నాసా సెంటర్ కి తరలించారు. అక్కడ ఆస్ట్రోనాట్లందరికీ పరీక్షలు చేయబోతున్నారు. మరి ముఖ్యంగా విల్మోర్ అండ్ సునీత వీళ్ళు తొమ్మిది నెలల పాటు అంతరిక్షంలో ఉండడంతో వాళ్ళకి హెల్త్ హెల్త్ కండిషన్స్ ఎలా ఉన్నాయో ప్రత్యేకంగా చెక్ చేయబోతున్నారు. ఎందుకంటే భూమి మీదకి వచ్చాక ఆరోగ్యపరమైన సవాళ్లు ఎదురవుతాయి. తల తిరగడం, వికారం, నడవలేకపోవడం, అలానే భూమి మీదున్న అధిక గ్రావిటీతో ఇబ్బందులు పడ్డం, శరీరం బలహీనపడ్డం, కీళ్లు, కండరాలు, ఎముకల సాంద్రత తగ్గడం, ఇలాంటి ఇబ్బందులైతే తలెత్తే అవకాశం ఉంది. రెగ్యులర్ కసరత్తు లేకపోతే ఎముకల సాంద్రత తగ్గుతుంది. సో సుదీర్ఘంగా మిషన్లో పాల్గొనే వారికి ఇట్లా ముప్పై శాతం వరకు కండరాల క్షీణత ఉంటుంది.